S C వర్గీకరణపై సుప్రీంకోర్టు చారిత్రక తీర్పును వెల్లడించింది. ఎస్సీల ఉపవర్గీకరణకు రాష్ట్రాలకు అవకాశమివ్వాలని సర్వోన్నత న్యాయస్థానం తమ తీర్పులో చెప్పింది. ఎస్సీ వర్గీకరణ చెల్లుబాటుపై ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ చంద్రచూడ్ నేతృత్వంలోని ఏడుగురు న్యాయమూర్తుల ధర్మాసనం ఈ తీర్పును వెలువరించింది. విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్ల కోసం ఎస్సీ ఎస్టీ వర్గీకరణ అవసరమని చీఫ్ జస్టిస్ చంద్రచూడ్ నేతృత్వంలోని ఏడుగురు సభ్యుల ధర్మాసనం ఆరు ఈస్టు ఒకటి నిష్పత్తితో తీర్పును వెల్లడించింది. దీనివల్ల ఎస్సీ ఎస్టీలోని వెనుకబడిన కులాలకు లబ్ధి చేకూరుతుందని అభిప్రాయపడింది. వర్గీకరణతో సమానత్వానికి భంగం వాటిల్లదని సీజేఐ చంద్రచూడ్ తన తీర్పులో పేర్కొన్నారు. వర్గీకరణతో ఆర్టికల్ ఫోర్టీన్లోని సమానత్వ హక్కుకు భంగం వాటిల్లదు. వర్గీకరణ అనేది article three forty one oblique టూకి ఉల్లంఘన కాదు. ఆర్టికల్ పదిహేను, పదహారులో వర్గీకరణ వ్యతిరేకించే అంశాలు లేవని తెలిపారు. ఎస్సీ ఎస్టీల్లో క్రిమీ లేయర్ను గుర్తించడానికి రాష్ట్రాలు ఒక నిర్దిష్టమైన విధానాలు తీసుకురావాలని జస్టిస్ గవాయ్ పేర్కొన్నారు. ఇప్పుడు ఎస్సీ వర్గీకరణపై తీర్పు నేపథ్యంలో మరోసారి క్రిమీలేయర్ అనే పదం తెరపైకొచ్చింది. చాలామందికి అసలు ఈ క్రిమీలేయర్ అంటే ఏంటో తెలియదు. మన దేశంలో వెనుకబడిన తరగతులకు వారి సామాజిక, ఆర్థిక స్థితిగతులను బట్టి రిజర్వేషన్ ప్రయోజనాలు వర్తిస్తాయి. Creamy layer, non creamy layer quota కింద వెనుకబడిన కులాలకు విద్యా సంస్థల్లో ప్రవేశాలు, ప్రభుత్వ ఉద్యోగాల్లో రిజర్వేషన్లు కల్పిస్తారు. ఇంతకీ ఓబీసీలుగా ఎవరిని పరిగణిస్తారు? Creamy layer, non creamy layer అంటే ఏమిటి అన్నది ఈ కథనంలో తెలుసుకుందాం. అసలు క్రిమీలేయర్ అంటే ఓబీసీ కేటగిరీలో క్రిమి, నాన్ క్రిమీలేయర్ అని రెండు రకాలుగా విభజిస్తారు. ఆర్థికంగా, విద్యాపరంగా అభివృద్ధి చెందిన వారిని సంపన్న శ్రేణి లేదా క్రిమీ లేయర్గా పేర్కొంటారు. వీళ్లకు ఎలాంటి ప్రత్యేక రిజర్వేషన్లు ఉండవు. వీళ్లు కూడా ఉద్యోగాల్లో ఓపెన్ కేటగిరీలోనే పోటీ పడాల్సి ఉంటుంది. ఆదాయ పరిమితి సంవత్సరానికి ఎనిమిది లక్షలకు మించి ఉండేవారిని క్రిమీ లేయర్గా పరిగణిస్తారు. వెనుకబడిన తరగతుల వారైనప్పటికీ సామాజికంగా, విద్యాపరంగా అభివృద్ధి చెందినందున వీళ్లను రిజర్వేషన్ పొందుటకు అనర్హులుగా పరిగణిస్తారు. నాన్ క్రిమీలేయర్ అంటే ఏంటి? ఆదాయ పరిమితి సంవత్సరానికి ఎనిమిది లక్షల కంటే తక్కువగా ఉన్నవారిని నాన్ క్రిమీలేయర్ కింద చూస్తారు. వీరికి విద్యా సంస్థల్లో ప్రవేశాలు, ఉద్యోగాల్లో ఇరవై ఏడు శాతం ఓబీసీ రిజర్వేషన్లు కల్పిస్తారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత సమాచారం కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.